వాళ్ళిద్దరికీ మధ్య వివాహేతర సంబంధం ఉంది. దీంతో కాపు కాసు మరి స్థానికులు వాళ్ళిద్దరిని పట్టుకుని ఆ బోర్వెల్కి కట్టేశారు, హ్యాండ్ పంప్కి కట్టేశారు.
ఇక అచ్చుడు, అరే అచ్చుడు రాకపోవుడు అది మన నిర్ణయం. రేపు కులం అంతా ఏకైతే ఏం చేద్దామో కానీ ఇప్పుడు మాత్రం ఇలా పోలీసుల మిలువు తీసుకోపోము.
భూపాలపల్లికి చెందిన స్వామికి అశోక్ నగర్కు చెందిన వివాహితతో ఒక ఫేస్బుక్లో ఇద్దరికి పరిచయం అయిందంట.
అంతే. మనం చెప్పులు చెప్పులు లేచి పళ్ళు అంతా దింపి లేనితోటి తలకాయ నొప్పి మనకెందుకు?
కొంతకాలంగా స్వామితో ఆ మహిళకు వివాహేతర సంబంధం ఉంది. భర్త ఇంట్లో లేని సమయంలో తరచూ వివాహిత ఇంటికి వెళ్ళి కలిసి వస్తున్నాడు స్వామి. నిన్న రాత్రి మరోసారి వివాహిత ఇంటికి వెళ్ళి స్వామి కలిశాడు.
ఇక అడ్డుపోతూ ఆ డప్పులు గిప్పులు పంపి పోలీసు వాళ్ళు వస్తారు, లేని తలకాయ నొప్పి పంపి పచ్చే.
స్వామితో వివాహిత కలిసి ఉండటాన్ని గమనించిన స్థానికులు వాళ్ళిద్దరిని పట్టుకుని అలా హ్యాండ్ పంప్కి కట్టేశారు. రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని కట్టేశారు.
వచ్చింది అక్కడి నుంచి దీని దగ్గరికి.
పిల్లలుండే ఏరియా, మహిళలున్న ఏరియా, ఇలాంటి కార్యక్రమాలు ఇక్కడ చేస్తే అక్కడ న్యూసెన్స్ క్రియేట్
వాడు 3 రోజులు అన్నట్టు వచ్చి ఉంచుకున్నది వాడు వచ్చిండు.
అట్లనే ఇక రాజు కాలేడు, ఆట ఆడదాం.
అవుతుందని చెప్తున్నారు. గతంలో కూడా మనం ఇలా చూసాం, ఇలా వివాహేతర సంబంధాలతో ప్రియుడు మోజుతో భర్తలను చంపేసిన కొంతమంది భార్యల ఉదంతాలు కూడా మనం చూసాం.
ఇది ఏమైనా చేసుకొని మీరే ఏమైనా చేసుకొని ఇప్పుడు కన్నోడు పట్టించుకుంటలేడు, కొన్నోడు పట్టించుకుంటలేడు.
మరి వీళ్ళు ఎటువంటి అఘాయిత్యానికి తర్వాత తెగబడి ఉండేవారో తెలియదు, కానీ అతనితో మాత్రం ఆమె వివాహేతర సంబంధాన్ని కొనసాగిస్తోంది.
మనం మన కాదు ఇదంతా తలకాయ నొప్పి రేపు ఏమన్నా అయితే ఎవరు తిరగాలి? తెల్లదాకా తెలుస్తున్నాం.
స్థానికులు వాళ్ళిద్దరిని పట్టుకుని చెట్టుకి కట్టేసి, ఆ హ్యాండ్ పంప్ కట్టేసి తర్వాత పోలీసులను పిలిచి వాళ్ళకి అప్పగించారు.
ఇక అచ్చుడు, అరే అచ్చుడు రాకపోవుడుగా అది మన నిర్ణయం.
పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేసినట్టుగా తెలుస్తోంది.
రేపు కులం అంతా ఏకైతే ఏం చేద్దామో కానీ ఇప్పుడు
మా ప్రతినిధి చంద్రశేఖర్ ఉన్నారు, చంద్రశేఖర్తో మాట్లాడదాం. అంతకంటే ముందు ఒకసారి కంప్లీట్ ఆ ఆడియో వీడియోని ఒకసారి చూద్దాం.
సరే రేపు ఇంకో నాసంటో నీ అవసరం చేయకుండా ఏమైనా చేసుకుని ఇప్పుడు కన్నోడు పట్టించుకుంటలేడు, కొన్నోడు పట్టించుకుంటలేడు. మనం మన కాదు ఇదంతా తలకాయ నొప్పి రేపు ఏమన్నా అయితే ఎవరు తిరగాలి? తెల్లదాకా తెలుస్తున్నాం.
తెల్లందాకా.
ఇక అచ్చుడు, అరే అచ్చుడు రాకపోవుడుగా అది మన నిర్ణయం. రేపు కులం అంతా ఏకైతే ఏం చేద్దామో కానీ ఇప్పుడు మాత్రం ఇలా పోలీసుల మిలువు తీసుకోపోము.
అదే.
అంటే మనం చెప్పులు చెప్పులు లేచి పళ్ళు అంతా దింపి లేనితోటి తలకాయ నొప్పి మనకెందుకు?
ఎందుకే?
ఇక అడ్డుపోతూ ఆ డప్పులు గిప్పులు పంపి పోలీసు వాళ్ళు వస్తారు, లేని తలకాయ నొప్పి పంపి పచ్చే.
వచ్చింది అక్కడి నుంచి దీని దగ్గరికి.
వాడు 3 రోజులు అన్నట్టు వచ్చి ఉంచుకున్నది వాడు వచ్చిండు. తెల్లారి
మారాలి.
రైట్, ఇప్పుడు మీరు ఆర్టీవీ స్క్రీన్ పైన చూస్తున్నదే వివాహేతర సంబంధం పెట్టుకున్నారు అని ఆ మహిళను ఆ పురుషుని ఇద్దరిని కలిపి ఆ హ్యాండ్ పంప్కి హ్యాండ్ పంప్కి కట్టేసి తర్వాత పోలీసులను తీసుకొచ్చి అప్పగించారు. ఈ ఘటనపై పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి చంద్రశేఖర్ మనకు అందుబాటులో ఉన్నారు. చంద్రశేఖర్, ఈ ఘటనకు సంబంధించి మీ దగ్గర ఉన్న సమాచారం. వాళ్ళిద్దరికీ మధ్య వివాహేతర సంబంధం ఉంది. దీంతో కాపు కాసు మరి స్థానికులు వాళ్ళిద్దరిని పట్టుకుని ఆ బోర్వెల్కి కట్టేశారు, హ్యాండ్ పంప్కి కట్టేశారు.
ఇక అచ్చుడు, అరే అచ్చుడు రాకపోవుడుగా అది మన నిర్ణయం. రేపు కులం అంతా ఏకైతే ఏం చేద్దామో కానీ ఇప్పుడు మాత్రం ఇలా పోలీసుల మిలువు తీసుకోపోము.
భూపాలపల్లికి చెందిన స్వామికి అశోక్ నగర్కు చెందిన వివాహితతో ఒక ఫేస్బుక్లో ఇద్దరికి పరిచయం అయిందంట.
అంటే మనం చెప్పులు చెప్పులు లేచి పళ్ళు అంతా దింపి లేనితోటి తలకాయ నొప్పి మనకెందుకు?
కొంతకాలంగా స్వామితో ఆ మహిళకు వివాహేతర సంబంధం ఉంది. భర్త ఇంట్లో లేని సమయంలో తరచూ వివాహిత ఇంటికి వెళ్ళి కలిసి వస్తున్నాడు స్వామి.
ఎందుకే?
నిన్న రాత్రి మరోసారి వివాహిత ఇంటికి వెళ్ళి స్వామి కలిశాడు.
ఇక అడ్డుపోతూ డప్పులు గిప్పులు పంపి పోలీసు వాళ్ళు వస్తారు.
స్వామితో వివాహిత కలిసి ఉండటాన్ని గమనించిన స్థానికులు వాళ్ళిద్దరిని పట్టుకుని అలా హ్యాండ్ పంప్కి కట్టేశారు.
లేదు తలకాయ పంపి పంచే.
రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని కట్టేశారు.
వచ్చింది అక్కడి నుంచి దీని దగ్గరికి.
పిల్లలుండే ఏరియా, మహిళలున్న ఏరియా, ఇలాంటి కార్యక్రమాలు ఇక్కడ చేస్తే అక్కడ న్యూసెన్స్ క్రియేట్
వాడు 3 రోజులు అయినట్టు వచ్చి ఇసుకున్నాడు, వాడు వచ్చిండు.
అయ్యో రాజుగారు ఆట ఆడదాం.
అవుతుందని చెప్తున్నారు. గతంలో కూడా మనం ఇలా చూసాం, ఇలా వివాహేతర సంబంధాలతో ప్రియుడు మోజుతో భర్తలను చంపేసిన కొంతమంది భార్యల ఉదంతాలు కూడా మనం చూసాం.
ఇది ఏమైనా చేసుకొని మీరు ఏమైనా చేసుకొని. ఇప్పుడు కన్నోడు పట్టించుకుంటలేడు, కొన్నోడు పట్టించుకుంటలేడు.
మరి వీళ్ళు ఎటువంటి అఘాయిత్యానికి తర్వాత తెగబడి ఉండేవారో తెలియదు, కానీ అతనితో మాత్రం ఆమె వివాహేతర సంబంధాన్ని కొనసాగిస్తోంది.
మనం మన కాదు ఇదంతా తలకాయ నొప్పి రేపు ఏమన్నా అయితే ఎవరు తిరగాలి? తెల్లదాకా తెలుస్తున్నాం.
స్థానికులు వాళ్ళిద్దరిని పట్టుకుని చెట్టుకి కట్టేసి, హ్యాండ్ పంప్ కట్టేసి తర్వాత పోలీసులను పిలిచి వాళ్ళకి అప్పగించారు.
ఇక అచ్చుడు, అరే అచ్చుడు రాకపోవుడుగా అది మన నిర్ణయం.
పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేసినట్టుగా తెలుస్తోంది.
రేపు కులం అంతా ఏకైతే ఏం చేద్దాం కానీ ఇప్పుడు
మా ప్రతినిధి చంద్రశేఖర్ ఉన్నారు, చంద్రశేఖర్తో మాట్లాడదాం. అంతకంటే ముందు ఒకసారి కంప్లీట్ ఆ ఆడియో వీడియోని ఒకసారి చూద్దాం.
సరే రేపు ఇంకో నాసంటో నీ అసంటో చేయకుండా ఏమైనా చేసుకుని. ఇప్పుడు కన్నోడు పట్టించుకుంటలేడు, కొన్నోడు పట్టించుకుంటలేడు. మనం మన కాదు ఇదంతా తలకాయ నొప్పి రేపు ఏమన్నా అయితే ఎవరు తిరగాలి? తెల్లదాకా తెలుస్తున్నాం.
ఎవరు రాకుండా చేయాలి మరి.
ఇక అచ్చుడు, అరే అచ్చుడు రాకపోవుడుగా అది మన నిర్ణయం. రేపు కులం అంతా ఏకైతే ఏం చేద్దాం కానీ ఇప్పుడు మాత్రం ఇలా పోలీసులను పిలువు తీసుకోపోము అంతే.
అదే.
మనం చెప్పులు చెప్పులు లేచి పళ్ళు అంతా దింపి లేనితోటి తలకాయ నొప్పి మనకెందుకు?
ఎందుకే?
ఇక డప్పులు గిప్పులు పంపి పోలీసు వాళ్ళు వస్తారు. లేని తలకాయ నొప్పి పంపి పంచే.
వచ్చింది అక్కడి నుంచి దీని దగ్గరికి.
వాడు 3 రోజులు అన్నట్టు వచ్చి ఉంచుకున్నాడు, వాడు వచ్చిండు. తెల్లారి దాకా ఉంచినాం. సరే మారాలే.
రైట్, ఇప్పుడు మీరు ఆర్టీవీ స్క్రీన్ పైన చూస్తున్నదే వివాహేతర సంబంధం పెట్టుకున్నారు అని ఆ మహిళను ఆ పురుషుని ఇద్దరిని కలిపి ఆ హ్యాండ్ పంప్కి కట్టేసి తర్వాత పోలీసులను తీసుకొచ్చి అప్పగించారు. ఈ ఘటనపై పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి చంద్రశేఖర్ మనకు అందుబాటులో ఉన్నారు. చంద్రశేఖర్, ఈ ఘటనకు సంబంధించి మీ దగ్గర ఉన్న సమాచారం. వాళ్ళిద్దరికీ మధ్య వివాహేతర సంబంధం ఉంది. దీంతో కాపు కాసు మరి స్థానికులు వాళ్ళిద్దరిని పట్టుకుని ఆ బోర్వెల్కి కట్టేశారు, ఆ హ్యాండ్ పంప్కి కట్టేశారు.
ఇక అచ్చుడు, అరే అచ్చుడు రాకపోవుడుగా అది మన నిర్ణయం. రేపు కులం అంతా ఏకైతే ఏం చేద్దాము కానీ ఇప్పుడు మాత్రం ఇలా పోలీసు వాళ్ళని పిలువు తీసుకోపోము అంతే.
భూపాలపల్లికి చెందిన స్వామికి అశోక్ నగర్కు చెందిన వివాహితతో ఒక ఫేస్బుక్లో ఇద్దరికి పరిచయం అయిందంట.
మనం చెప్పులు చెప్పులు లేచి పళ్ళు అంతా దింపి లేనితోటి తలకాయ నొప్పి మనకెందుకు?
కొంతకాలంగా స్వామితో ఆ మహిళకు వివాహేతర సంబంధం ఉంది. భర్త ఇంట్లో లేని సమయంలో తరచూ వివాహిత ఇంటికి వెళ్ళి కలిసి వస్తున్నాడు స్వామి. నిన్న రాత్రి మరోసారి వివాహిత ఇంటికి వెళ్ళి స్వామి కలిశాడు.
ఇక డప్పులు గిప్పులు పంపి పోలీసు వాళ్ళు వస్తారు.
స్వామితో వివాహిత కలిసి ఉండటాన్ని గమనించిన స్థానికులు వాళ్ళిద్దరిని పట్టుకుని అలా హ్యాండ్ పంప్కి కట్టేశారు.
లేని తలకాయ నొప్పి పంపి పంచే.
రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని కట్టేశారు.
వచ్చింది అక్కడి నుంచి దీని దగ్గరికి.
పిల్లలుండే ఏరియా, మహిళలున్న ఏరియా, ఇలాంటి కార్యక్రమాలు ఇక్కడ చేస్తే అక్కడ న్యూసెన్స్ క్రియేట్
వాడు 3 రోజులు అయినట్టు వచ్చి ఉంచుకున్నాడు, వాడు వచ్చిండు.
అయ్యో రాజుగారు ఆట ఆడదాం.
అవుతుందని చెప్తున్నారు. గతంలో కూడా మనం ఇలా చూసాం, ఇలా వివాహేతర సంబంధాలతో ప్రియుడు మోజుతో భర్తలను చంపేసిన కొంతమంది భార్యల ఉదంతాలు కూడా మనం చూసాం.
ఇది ఏమైనా చేసుకొని మీరు ఏమైనా చేసుకొని. ఇప్పుడు కన్నోడు పట్టించుకుంటలేడు, కొన్నోడు పట్టించుకుంటలేడు.
మరి వీళ్ళు ఎటువంటి అఘాయిత్యానికి తర్వాత తెగబడి ఉండేవారో తెలియదు, కానీ అతనితో మాత్రం ఆమె వివాహేతర సంబంధాన్ని కొనసాగిస్తోంది.
మనం మన కాదు ఇదంతా తలకాయ నొప్పి రేపు అయితే ఎవరు తిరగాలి తెల్లదాకా తెలుస్తున్నాం.
స్థానికులు వాళ్ళిద్దరిని పట్టుకుని చెట్టుకి కట్టేసి, ఆ హ్యాండ్ పంప్ కట్టేసి తర్వాత పోలీసులను పిలిచి వాళ్ళకి అప్పగించారు.
ఇక అచ్చుడు, అరే అచ్చుడు రాకపోవుడిగా అది మన నిర్ణయం.
పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేసినట్టుగా తెలుస్తోంది.
రేపు కులం అంతా ఏకైతే ఏం చేద్దాం కానీ ఇప్పుడు
మా ప్రతినిధి చంద్రశేఖర్ ఉన్నారు, చంద్రశేఖర్తో మాట్లాడదాం. అంతకంటే ముందు ఒకసారి కంప్లీట్ ఆ ఆడియో వీడియోని ఒకసారి చూద్దాం.
అరే రేపు ఇంకో నాసంటో నీ అసంటో చేయకుండా ఏమైనా చేసుకుని. ఇప్పుడు కన్నోడు పట్టించుకుంటలేడు, కొన్నోడు పట్టించుకుంటలేడు. మనం మన కాదు ఇదంతా తలకాయ నొప్పి రేపు ఏమన్నా అయితే ఎవరు తిరగాలి తెల్లదాకా తెలుస్తున్నాం.
ఎవరు రాకుండా చేయాలి మరి.
ఇక అచ్చుడు, అరే అచ్చుడు రాకపోవుడిగా అది మన నిర్ణయం. రేపు కులం అంతా ఏకైతే ఏం చేద్దాం కానీ ఇప్పుడు మాత్రం ఇలా పోలీసులను పిలువు అంటే మనం చెప్పులు చెప్పులు లేచి పళ్ళు అంతా దింపి లేనితోటి తలకాయ నొప్పి మనకెందుకు?
ఎందుకే?
ఇక డప్పులు గిప్పులు పంపి పోలీసు వాళ్ళు వస్తారు. లేని తలకాయ నొప్పి పంపి పంచే.
వచ్చింది అక్కడి నుంచి దీని దగ్గరికి.
వాడు 3 రోజులు అన్నట్టు వచ్చింది, వాడు వచ్చింది తెల్లారి దాకా ఉంచినాం. సరే మారాలే.
రైట్, ఇప్పుడు మీరు ఆర్టీవీ స్క్రీన్ పైన చూస్తున్నదే వివాహేతర సంబంధం పెట్టుకున్నారు అని ఆ మహిళను ఆ పురుషుని ఇద్దరిని కలిపి ఆ హ్యాండ్ పంప్కి బోర్ హ్యాండ్ పంప్కి కట్టేసి తర్వాత పోలీసులను తీసుకొచ్చి అప్పగించారు. ఈ ఘటనపై పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి చంద్రశేఖర్ మనకు అందుబాటులో ఉన్నారు. చంద్రశేఖర్, ఈ ఘటనకు సంబంధించి మీ దగ్గర ఉన్న సమాచారం?